లక్షల్లో పెట్టుబడులు పెట్టి పంటలు సాగు చేస్తున్న రైతులకు ఈ అడవి ఆవులు కన్నీరు తెప్పిస్తున్నాయి. పంటలు వేశాక అవి దిగుబడి వచ్చేంత వరకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. కృష్ణానది పరివాహక ప్రాంతాల్లోని లంక అటవీ భూముల్లో తిష్టవేసిన ఈ అడవి ఆవులు పంట పొలాలపై.
ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి నా హృదయపూర్వక నమస్సుమాంజలి. మిత్రులారా, ఈ మధ్య అసెంబ్లీ సమావేశాల సాక్షిగా నందిగామ నియోజకవర్గ శాసనసభ్యురాలు త్రి తంగిరాల సౌమ్య గారు అసెంబ్లీ సాక్షిగా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అడవి ఆవులు చరిత్ర పుస్తకాల్లో కానీ భారతదేశ చరిత్రలో కానీ అడవి ఆవులు అనేది నేను చదువుకున్నప్పుడు పుస్తకాల్లో కానీ పెద్దవాళ్ళ దగ్గర నుంచి చరిత్రలో తెలుసుకున్నప్పుడు కానీ చరిత్ర పుస్తకాలు తిరిగేసినప్పుడు కానీ ఎక్కడా కూడా అడవి ఆవులు అనేటటువంటి ప్రస్తావన ఇంతవరకు మనం వినలేదు. బహుశా పెద్దవాళ్ళు కూడా ఎవరు ఈనుండరు. అటువంటిది ఈరోజు ఈ సమాజాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నారు శాసనసభ్యులు అనే దాని మీద నేను ఈ ప్రస్తావన మాట్లాడటం జరుగుతూ ఉంది. అడవి ఆవులు అనేది ఇంతవరకు ఎక్కడా కూడా చూసిన దాఖలు లేవు. అటువంటిది ఈరోజు కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో చందర్లపాడు మండలం, గుంటూరు జిల్లా, ప్రస్తుతం పల్నాడు జిల్లాగా ఉన్నటువంటి అచ్చంపేట ఈ మండలాల్లో లంక భూముల్లో అడవి ఆవులు తిరుగుతూ ఉన్నాయి. అవి వాటికి కావలసిన ఆహారాన్ని వెతుక్కుంటూ, మేతను వెతుక్కుంటూ పంట పొలాల్లోకి వచ్చి నాశనం చేస్తున్నాయని చెప్పేసి ఈరోజు ఒక శాసనసభ్యురాలుగా ఉన్నటువంటి గౌరవనీయమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. నాకు తెలియని విషయం ఏంటి అని అంటే, ఈ ప్రస్తావనలో సమ్మర్ సీజన్ వచ్చినప్పుడు రైతులు ఎవరైనా సరే గోవుల్ని పొలాల్లో మేయటానికి పంట ఏమీ ఉండదు కాబట్టి అవే తిరిగి మేసొస్తాయనే ఉద్దేశంతో వాళ్ళు పంపి వదిలివేయటం జరుగుతుంది. అటువంటి వాటిని ఇప్పుడు మీరిచ్చిన స్టేట్మెంట్ని బేస్ చేసుకొని ఎవరన్నా ఇది అడవి అడవికి సంబంధించిన ఆవు అని చెప్పేసి తీసుకెళ్లి వాళ్ళు పెంచుకోవాలనో లేకపోతే గోశాలలో అప్పచెప్పాలనో తీసుకెళ్తే ఈ లోపల దాని యజమాని వస్తే వాళ్ళిద్దరి మధ్య జరిగేటువంటి కొట్లాటకు కారకు కారకులు ఎవరవుతున్నారు? ఈరోజు ఎవరైతే స్టేట్మెంట్ ఇచ్చారో శాసనసభ్యురాలు, ఆమెనే ఈ యొక్క వివాదానికి కారకురాలు అవుతారు. కాబట్టి మనం ప్రజల్ని ఎడ్యుకేట్ చేసేటప్పుడు, ప్రజల్ని మనం తెలియని విషయాలు తెలియచెప్పేటప్పుడు ఒక విషయం పట్ల క్లుప్తమైనటువంటి అవగాహన కలిగి మాట్లాడాలి. అలా మాట్లాడకుండా ఏదో మనం స్టేట్మెంట్ ఇచ్చేసామనంటే ఒక నార్మల్ వ్యక్తి స్టేట్మెంట్ ఇవ్వటం వేరు, ఒక శాసనసభ్యురాలు స్టేట్మెంట్ ఇవ్వటం వేరు. కాబట్టి ఏదైతే కంటెంట్ మనం చెప్తున్నామో ఆ కంటెంట్ పట్ల మనకు అవగాహన ఉండాలి. అంతేగాని నోటికొచ్చింది మాట్లాడి ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల్లో అల్లకొల్లాలు సృష్టించేటటువంటి గొడవల్ని సృష్టించడానికి ఎటువంటి చట్టసభలో చేసేటటువంటి శాసనసభల్లో మీరు ప్రస్తావించడం అనేటటువంటిది హాస్యాస్పదమైనటువంటి విషయం. కాబట్టి ఈ గోవుల విషయం, అడవి ఆవులు అనే విషయం మీద ఎవరైతే స్టేట్మెంట్ ఇచ్చినటువంటి శాసనసభ్యురాలు గారు ఉన్నారో వారు మరి ఒకసారి దీన్ని పరిశీలించండి. దీంట్లో నా ఒక్క ఒక్క పాయింట్ ఏంటి అని అంటే, సమ్మర్ సీజన్ లో గోవులకి మేత కోసం ఫ్రీగా రైతులు వదిలేస్తారు పొలాల మీద. ఎందుకంటే సమ్మర్ సీజన్ లో మనకి అన్ని పొలాలు కూడా పంట హార్వెస్టింగ్ అయిపోయి బీడు భూములుగా మారుంటాయి కాబట్టి అవే ఫ్రీగా తిరిగి మేసి వస్తాయి అని చెప్పేసి. ఇప్పుడు నేనున్నా, నాకు నాలుగు ఆవులు ఒక ఫారెస్ట్ లోనో ఒక జంగిల్ ఏరియాలో కనిపించాయి. నేను తోలుకెళ్ళి అవి నావేనానంటే వాటికి సంబంధించిన నిజ యజమాని వచ్చినప్పుడు పరిస్థితి ఏంటి? కాబట్టి ఇటువంటి విషయాలని గౌరవప్రదమైనటువంటి శాసనసభ్యులుగా మనం కొనసాగేటప్పుడు ప్రజల్ని ఎడ్యుకేటెడ్ చేసేటట్లు ఉండాలి. కానీ ప్రజల మధ్య వివాదాలను సృష్టించి వాళ్ళు వాళ్ళు కొట్టుకొని తన్నుకునేటటువంటి విధంగా మన యొక్క మాట మనం ప్రస్తావించే విధానం ఉండకూడదు. కాబట్టి దీని పట్ల అవగాహనతో అడవి ఆవులు చరిత్ర పుస్తకాల్లో ఎక్కడా లేవు. అడవి ఆవుల గురించి ఏనాడు వినది లేదు. చాలా అడవి జంతువులు ఉన్నాయి, అడవి జంతువులు చాలా ఉన్నాయి. కానీ అడవి ఆవులు అనే ప్రస్తావన చరిత్ర పుస్తకాల్లో కానీ మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి కానీ ఏనాడు విన్నది చూసిన సందర్భం లేదు. కాబట్టి ఇటువంటి వ్యాఖ్యలు చేసేటప్పుడు గౌరవ శాసనసభ్యులందరూ కూడా ఎవరైనా సరే మనం మాట్లాడేటప్పుడు దాని యొక్క అవగాహనతో మనం మాట్లాడాలని చెప్పేసి మీ అందరికీ ఈ రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ వివరించుకోవడం జరుగుతుంది. జై హింద్, జై భారత్.